నమస్తే ఫ్రెండ్స్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, సద్గురులైన వంశీ మాస్టర్కు నా ఆత్మ ప్రణామాలు. వింటున్న వాళ్ళందరికీ ధన్యవాదములు మరియు ఆత్మ ప్రణామాలు అండి. నేను డ్రీమ్స్ ద్వారా అద్భుతమైన జ్ఞానం పొందుతూ వస్తున్నానండి. గత 4 ఏళ్ళుగా డ్రీమ్స్ ద్వారానే పొందుతూ ఉన్నాను. డ్రీమ్స్ ద్వారా ఎన్నో నా అంతర్గుణాలను మార్చుకున్నాను. నా ఎమోషన్స్ని మార్చుకున్నాను. అదేవిధంగా మొన్న నేను తపోవనం వెళ్ళిన వచ్చిన వెంటనే నాకు ఒక డ్రీమ్ వచ్చిందనమాట. ఇది చాలా అద్భుతమైన డ్రీమ్ అనమాట. ఎంత అద్భుతంగా మాస్టర్స్ ఇస్తారంటే అది మనం తెలుసుకోవడానికి ఎందుకు మనము వెనుకడుగు వేస్తున్నామో మా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఇది అందరూ యూజ్ చేసుకోవాలి. అసలు డ్రీమ్స్ ద్వారా మనం జ్ఞానం పొందడం అన్నది మనం అందరం యూజ్ చేసుకోవాలి. అయితే ఆ స్వప్నంలో నాకేం కనబడ్డదంటే ఒక తెలియని ఇల్లు. నాకు తెలిసిన మాస్టరే ఉన్నారు అక్కడ. ఎవరో వస్తారు, ఎవరో వస్తారు ఒక పురాతన వెంకటేశ్వర ఆలయం దర్శించడానికి అని అన్ని పనులు వంటలు త్వరగా చేయాలని మేము చేస్తూ ఉన్నాము, ఆ మాస్టరు నేను. అయితే ఆ గుడి ముందు ఒక ఫోటోలాగా ఆమె సన్నగా ఒక హీరోయిన్‌లా కనబడేది. అంటే ఆ గుడి గోపురం కనబడ్డది. అంటే ఒక ఫోటోలా కనబడేది. అక్కడితో ఆగిపోయి మేడం గారు చాలా ఉత్సాహంగా ఉన్నారు. అంటే నాకు తెలిసిన మాస్టర్ చాలా ఉత్సాహంగా ఉన్నారు. నాకు వీడియో కాల్ చేశారనమాట. వీడియో కాల్ చేసి ఆ బాబుని చూపించింది. ఆ బాబు బట్టలు లేకుండా అప్పుడే ఒక 6 మంత్స్ బాబు ఎలా ఉంటాడు? బట్టలు లేకుండా ఉన్నాడు. కానీ ఆ ఆ బాబుకి అప్పుడే స్నానం చేసి ధూపమేసి ఇల్లంతా ధూపంగా అంతా ఉన్నట్టుందనమాట. అక్కడంతా ధూపం వేసి చాలా ప్లెజెంట్‌గా ఉందనమాట. అంటే ఎర్లీ మార్నింగ్ ఎలా ఉంటదంటే అప్పుడు చిన్నపిల్లలకి 3:30కి, 4:30కి లేపేసి ఎక్సర్‌సైజ్ చేసి అట్లా చేస్తారు కదా! అట్లా చేసినట్టుందనమాట అక్కడ. కాంతే నేను పుట్టి పెరిగిన మళ్ళా ఈ డ్రీమ్‌లో పుట్టి పెరిగిన ఇల్లు వచ్చేసాను. అక్కడితో ఆగిపోయింది. ఆ డ్రీమ్ కట్ అయిపోయి మళ్ళీ పుట్టి పెరిగిన ఇల్లు వచ్చాను. అక్కడ ధనియాలు, పప్పులు అన్నీ ఎక్కువ ఎక్కువ చేటల్లో కనబడతా ఉన్నాయి. ఓకే. ఓకే. అనుకుంటా ఉన్నాను. వాటిలో మా మేడం గారు కొంచెం తీసుకొని చట్నీ చేసేసారు. ఇంకా నా పాత ఫ్రెండ్ ఉంది. నా పాత ఫ్రెండ్ ఆమె ఉన్నారు. అక్కడ కూర్చున్నారు. నైట్ డ్యూటీ చేసుకొనొచ్చారు. నైట్ డ్యూటీ చేసుకొనొచ్చి చాలా టైర్డ్‌గా సెల్ చూసుకుంటున్నారు. సెల్ చూసుకుంటే ఉండు నువ్వు నైట్ డ్యూటీ చేసుకొనొచ్చావు కదా! నీకు టిఫిన్ పెడతాను అనేసి నేను టిఫిన్ చేస్తుంటే అన్న మేడం గారు అప్పటికే తీసేశారు కదా! ఆ ఆ చాట్‌లన్నీ ఖాళీగా కనబడతా ఉన్నాయి. కొంచెం సగం సగం ఖాళీగా కనబడుతున్నాయి. ఈలోగా నేను మహావతార్ బాబాజీతో 3:30కి లేచి అంటే ఈ డ్రీమ్‌లోనే నేను ప్రెజెంట్‌గా మహావతార్ బాబాజీతో ఆ రోజు 3:30 మెలుకువ వచ్చింది కదని మహావతార్ బాబాజీ మ్యూజిక్ పెట్టుకొని మెడిటేషన్ చేస్తూ ఉన్నాను.
ఆహ్, అప్పుడు అప్పుడు ఆ 72 శ్వాసలు చేశాను. ఆ మెడిటేషన్‌లోనే నేను 72 శ్వాసలు చేసి అడిగాననమాట. క్వెషన్ ఏంటంటే, నా గురువు ఎవరు అని అడుగుతా ఉన్నాను. మరి నాకు తెలియకుండా గురువు ఎవరు అని అడుగుతా ఉన్నాను. కానీ నేను 3 ఇయర్స్ బట్టి నేను ఈ ఫీల్డ్‌లోనే, అంటే ఈ ఆధ్యాత్మికంగానే ఉంటూ ఈ సద్గురు మూమెంట్‌లోనే నాకు తెలిసిన వర్క్స్, నాకు ముందుకొచ్చిన వర్క్స్ కొంచెం కొంచెంగా చేస్తూ బ్యాలెన్స్‌గా ఉంటూ చేస్తూ ఉన్నాను. ఆహ్, ఆహ్, చేస్తూ ఉన్న వంశీ సార్ నాకు గురువే. ఎందుకంటే నేను ఆయనదే ఫాలో అవుతాను. ప్రతి వీడియో గాని, ఏది గాని అదే ఫాలో అవుతా ఉంటాను. అయినా సరే నా మనసులో ఏదో గురువు అన్న ఇది ఉందన్నమాట. ఆ గురువు అన్న దీనికి అద్భుతమైన ఎన్నో ఎన్నో డ్రీమ్స్‌లో సార్‌తో క్లాసులు విన్నాను. ఎన్నో డ్రీమ్స్‌లో టెస్టుల రూపంలో సార్‌తో డ్రీమ్స్ వచ్చాయి. ఎన్నొచ్చినా సరే మళ్ళా గురువు అని అడుగుతా ఉన్నాను. ఎందుకు గురువు అని అడుగుతా ఉంటే నాకు ఆ డ్రీమ్ ద్వారా ఏం తెలిసిందంటే, వెంకటేశ్వర స్వామి ఉన్నారు, బాబాజీ ఉన్నారు, గురువు ఉన్నారు. ఎంతమంది ఉన్నా గురువు మనం అక్కడ పట్టుకోవాల్సింది గురువుని కాదు, చైతన్యంని. ఆ గురువులో ఉన్న చైతన్యంని పట్టుకోవాలన్నది నాకు ఆ డ్రీమ్ ద్వారా నేను నేర్చుకున్న జ్ఞానం అండి. ఇది తపోవనం వెళ్ళొచ్చిన తర్వాత వచ్చింది నాకు ఈ డ్రీమ్. అంటే అటువంటి ప్లేసెస్‌కి మనం వెళ్ళినప్పుడు అక్కడ ఎనర్జీస్‌ని తీసుకుంటాం అనమాట. అక్కడ ఎనర్జీస్‌ని తీసుకున్నప్పుడు మనకి ఏం కావాలి అన్నది గురువులు మనకి ఇవ్వడానికి రెడీగా ఉంటారు. అంటే నాకు అక్కడి నుంచి ఇప్పుడు చూడండి, అక్కడ గురువు ఎవరు ఎవరంటే నాకు ఇంకా ఒక ఉదాహరణ అనిపించింది. ఇప్పుడు రామకృష్ణ పరమహంస ఉంటారండి. కత్తితో అమ్మవారిని రోజు కొలుస్తా ఉంటారు, కొలుస్తా ఉంటారు. కత్తితో ఆహ్, హ్మ్. ఆయన గురువు ఉంటారు. ఆయన గురువు అంటారు, "నువ్వు అలా కొలుస్తున్నావు గానీ ఒక్కసారి కత్తితో ఇచ్చేయు, నీకు తెలుస్తది" అన్నప్పుడు చైతన్యం చూడగలిసారు కదా! అట్లాగే ఈ డ్రీమ్ ద్వారా నేను చైతన్యము ఏ గురువు, చైతన్యంలో ఆ చైతన్యంనే పట్టుకోవాలి. ఆ గురువులో ఉన్న చైతన్యంనే పట్టుకోవాలని నేను తెలుసుకున్నాను. అంటే దీని ద్వారా నేను ఈ జ్ఞానాన్ని పొందగలిసాను. మనకి ఏది కావాలో అది ఇవ్వడానికి మాస్టర్స్ ఎంత రెడీగా ఉంటారంటే అప్పటికి ఈ డ్రీమ్ వచ్చిందండి. అంటే అటువంటి ప్లేసెస్‌ని మనం దర్శిస్తూ ఉంటే మనకి కావాల్సిన జ్ఞానం మనకు అందుతూ ఉంటుందండి. Thank you అండి. ఇంతటి అద్భుత అవకాశం ఇచ్చిన భారతి మేడంకి, మహాలక్ష్మి గ్రూప్ మెడిటేషన్ వాళ్ళందరికీ thank you అండి. Thank you. Thank you.